హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో మొన్న నేను చూపించాను కదా టార్గెట్ పెట్టుకుంటున్నాను అని చెప్పేసి, మొన్నటి బ్లౌజులు అయితే మొన్ననే కుట్టేశానండి. కానీ నిన్ననైతే మిషన్ పెట్టలేదు. ఎందుకంటే కేబుల్ బాక్స్ అనేది ఖరాబ్ అయిపోయిందనమాట. అంటే మనం మిషన్కి మోటార్కి పెట్టుకుంటాం కదా, బాక్స్ ఖరాబ్ అయిపోయింది. ఇంకా నేను నిన్న ఏం చేయలేదు, ఈ 5 బ్లౌజులు చేతి పని అయితే చేసిన. మొన్న అయితే అంతకుముందు రోజు ఈ 2 కుట్టిన, మొన్న ఈ 3 ఇదైతే కుట్టిన అనమాట. ఇది చిన్న షార్ట్ వీడియోలో అయితే చూపించిన కదా, ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. కింద అయితే ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది. పైన వచ్చేసి నార్మల్ వి షేప్లో నెక్ ఇచ్చాను. అన్నీ రౌండ్ అయిపోతున్నాయని ఈసారి వి షేప్లో ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ అనమాట. బ్యాక్ ఏమో ఇలాగ డ్రాప్ ఇచ్చిన, కింద క్లోజ్ వచ్చేస్తుంది ఇక్కడ వరకు. కనిపిస్తుందా? ఇలాగా వెనక డ్రాప్ వచ్చింది. ఇక్కడ ఒక చిన్న బటన్ అయితే పెట్టాలి. వేసుకున్న తర్వాత ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తాను. ఈ blouse వచ్చేసి అంటే ఈ టాప్ అనుకోవచ్చు, పెబ్లం టాప్ లాగా కుట్టా అనమాట. ఈ గాగ్రా మీదకి అనమాట. ఈ ఎల్లో గాగ్రా ఇలా స్టెప్పులు వైజ్గా కుట్టిన ఈ విధంగా. ఇది ఆల్రెడీ చిన్న షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. దీని మీదకి ఈ blouse పేరప్ చేద్దామని చెప్పి ఇది కుట్టా అనమాట. డిజైన్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే ఇది నేను మీషోలో తీసుకున్న క్లాత్ అయితే బాగుంది, కానీ మెరుపు అనేది బాగా రాలుతుంది. అసలు ఇట్లా బాగా రాలుతుంది. ఈ మెరుపు ఉంటుందా ఉండదా, ఈ చెంకి మీది అనేది తెలియదు. వర్క్ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా 179 200 పడింది. చూడాలి, దీన్ని యూజ్ చేసిన తర్వాత ఒకసారి వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది అయితే నేను చెప్తాను. డిజైన్ ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ బ్లౌజులు అన్నీ కూడా చేతి పని అయితే చేసిన నిన్న. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే ఈరోజు వర్క్ దీనికి బొందు పెట్టాలి. బొందు అంటే డిజైనర్ లాగా కొంచెం గోల్డ్ కలర్ థ్రెడ్ పెట్టేసి బొందు పెట్టి ఈ క్లాత్ మిగిలింది, ఈ క్లాత్తో కింద లత్కన్స్ కుట్టాలన్నమాట. కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నా. కొంచెమే మిగిలింది, చూద్దాము ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని చెప్పేసి. ఈ 4 పీసులు అయితే మిగిలినాయి. ఇంకా దీంతో నేను కింద లత్కన్స్ కుట్టాలి. అప్పుడు మనం blouse వేసుకున్నా కానీ లెహంగాకు మ్యాచింగ్ అయిపోతుంది అనమాట. అలా ప్లాన్ చేసిన. ఈరోజు ఏం కుట్టాలి అనేది అయితే చూపిస్తాను. ఈరోజు కూడా గిరాకీ ఏం కుట్టట్లేను, గిరాకీ ఉన్నాయి బ్లౌజులు. నిన్న వచ్చింది ఒకటి డిజైన్ blouse వచ్చింది. దీనికి ఫాల్ వేయాలి. ఒక 6-7 చీరలు ఉన్నాయి ఫాల్ వేయడానికి. ఆ చీరల మీద బ్లౌజులు ఉన్నాయి, బట్ అవి అర్జెంట్ ఏం కాదు. కానీ మా పాప బర్త్డే వచ్చేసి మండే ఉంది కదా, ఇంకా మండేకు బర్త్డేకు డ్రెస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా మా పాపదే. ఇది పిల్లలకి ఎట్లా ఉంటుందంటే స్కూల్లో ఒకటి, ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ ఒకటి వేసుకోవాలి అనుకుంటారు కదా. ఇంకా ఆమె ఇష్టం, 2 డ్రెస్సులు అయితే డిజైన్ చేస్తాను. ఇంకొకటి కుట్టాలి, అది ఇప్పుడు మీకు క్లాత్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే ఇంకొక మెటీరియల్ అనమాట. ఇది కాస్ట్లీ పడింది అనమాట, కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. ఇది జస్ట్ ఇంట్లో ఉన్న శారీతో డిజైన్ చేసిన. ఇది మీషోలో తీసుకున్నా. ఇది కొంచెం తక్కువ రేట్లో ఫినిష్ అయిపోయింది. బట్ ఇదేంటిదంటే మీటర్ల లెక్కన తీసుకున్నా, 4 మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నా. దీన్ని ఏమనుకుంటున్నా అంటే అంబర్లా లెహంగా కుట్టేసి blouse వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెడతాను. ఈ కలర్లో ఒకటి చున్నీ తీసుకున్నా, దాంతో పేరప్ చేద్దామని చెప్పేసి. కొంచెం ఫ్యాన్సీ మోడల్, అన్నీ పట్టు లెహంగాలు పట్టు బ్లౌజ్లే అయిపోతున్నాయి, ఫ్యాన్సీలో ఉంటుందని చెప్పేసి ఈ మోడల్లో ట్రై చేద్దాం అనుకుంటున్నా. దీనికి సాటిన్ అయితే లైనింగ్ తీసుకున్నాను. 4 మీటర్లు లైనింగు, 4 మీటర్లు మెయిన్ క్లాత్. ఈ రోజు కుట్టాల్సిన డ్రెస్ ఇంక ఇదే అనమాట. ఇంకేమీ కుట్టను, పొద్దున్నుండి సాయంత్రం వరకు ఇదే స్టిచ్ చేసి పెట్టాలి అనుకుంటున్నాను. వీలైతే ఇవి కుట్టిన తర్వాత టైం ఉంటే ఫాల్స్ అయితే వేస్తాను. ఫాల్స్ ఇంకా నాకు ఎప్పుడు నైట్ టైంలోనే ఇష్టము. మీకు ఎలా అనేది కామెంట్ చేయండి. నైట్ టైం అంటే ఈవినింగ్ టైం, ఈవినింగ్ మనం పనంతా చేసుకున్న తర్వాత ఒక 6కి అట్లా మిషన్ పెట్టుకున్నాం అనుకోని 7:30 వరకు మనకు అయిపోతుంది అనమాట. నాకు అట్లా ఇష్టం ఫాల్స్ వేయడం. పొద్దున్న దాకా వేయను నేను ఫాల్స్. ఇంక ఈ బ్లౌజులు అయితే కవర్లో పెట్టేసేయాలి. చేతి పనులు అయితే అయిపోయినాయి. బ్లౌజ్ కటింగ్స్ ఈ blouse పెట్టా అనుకుంటా కటింగు. ఇంకా ఈ డ్రెస్ కటింగ్ కావాలంటే కామెంట్ చేయండి. ఈ టాప్ కటింగ్ అయితే ఖచ్చితంగా వీడియో తీసాను, లేట్ అయినా పర్లేదు, ఖచ్చితంగా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఈ టాప్ది ఇది కూడా ఖచ్చితంగా తీస్తాను. చాలామంది అడుగుతున్నారు 11 ఇయర్స్ పాపకు అని చెప్పేసి. మా పాప కూడా 11 ఇయర్సే కాబట్టి ఇంకా మీకైతే వీడియో అయితే కంపల్సరీ పెడతాను, ఓకేనా? ఇంకా ఎవరి బ్లౌజులు వాళ్ళకి పెట్టేస్తే మనకు పని ఉండదన్నమాట. ఓకేనా? మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? Thank you for watching.